దాన్ని చూసి నా మనసు చలించి మనం ఉంటే ఎలాంటి పార్టీలు ఉండాలి, ఒక మంచి పార్టీ ఉండాలి, ఒక మంచి మనిషి కానీ గుర్తించి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆయన నాకు ఈ శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చారు. ఆయనకి నేను పాదాభివందనం చేస్తున్నాను. ఒకరంటారు నా ఎస్సీలు నా ఎస్టీలని. అవును, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా ఓబీసీలు, నా బీసీలు ఏం చేసింది సారా సర్కార్? నా యువతను మద్యానికి బానిస చేసి సారా సర్కార్ ఏ మొహం పెట్టుకొని ఇవాళ ఓట్లాడేదానికి వస్తుందో మీరే గమనించండి ప్రజలారా. మన యువత బాగుపడాలంటే ఈ సారా సర్కార్ ఓటేద్దామా? మన యువతని మన కుటుంబాన్ని బాగు చేసుకోవడానికి ముందుకు వచ్చిన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి విజయ్ కుమార్ సార్ గారిని గెలిపించుకున్నామా? ఒకసారి మీరు ఆలోచించవలసిందిగా కోరుకుంటూ మనమందరం కూడా ఈ బా మన గుర్తు బాయి గుర్తుపై ఓటేసి అటు సారిని పార్లమెంటుకు ఇటు నన్ను అసెంబ్లీకి పంపిస్తే మీ కష్ట నష్టాలను కూడా తీరుస్తామని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ ప్రజలందరికీ, ముఖ్యంగా విజయ్ కుమార్ సార్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.